ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ హాస్టల్స్ సందర్శనలో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లాలోని రైల్వే కోడూరు హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఈరోజు మేము పదకొండున్నరకి హాస్టల్కి వస్తే హాస్టల్లో వాచ్మెన్ కానీ లేకపోతే కుక్కు కానీ లేదా ఇతర స్టాఫ్ కానీ ఒక్కరు కూడా ఇక్కడ లేకుండా గేటుకి తాళాలేసి పిల్లల్ని లోపల పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కొంతమంది పిల్లల్ని మేము విచారించడం జరిగింది. సార్, మాకు ఇక్కడ గజ్జి, తామర, రకరకాల ఫంగల్ ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి, కానీ మాకు ఏ డాక్టర్ కూడా ఇక్కడ వచ్చి చూసే పరిస్థితి, మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి ఇక్కడ లేదు సార్ అని వాళ్ళు చిన్న పిల్లలు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రము ప్రతి వారము ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉన్నటువంటి డాక్టర్లు బీసీ హాస్టల్ని విజిట్ చేసి పర్యటించి అక్కడ విద్యార్థులని సంక్షేమం గురించి కనుక్కొని, విద్యార్థుల ఆరోగ్యం గురించి కనుక్కొని, వాళ్ళ బాగు గురించి కనుక్కొని, వాళ్ళకు వచ్చిన వ్యాధులని నయం చేసే విధంగా ట్రీట్మెంట్ చేయమని మన బీసీ శాఖ మంత్రివర్యులైనటువంటి సవిత మేడం గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము మేడం గారికి ఒకటే కోరుకుంటున్నాం, మేడం గారు మీరు సెక్రటరియట్లో కూర్చొని చెప్తా ఉన్నారు, కానీ బీసీ హాస్టల్లో మీరు చెప్పిన మాట ఇక్కడ వార్డెన్లు కానీ డిస్టిక్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్లు కానీ పాటించడం లేదు. దీని సాక్షాత్తు నిదర్శనం ఈ పిల్లోడు టూ డేస్ క్రితం నుంచి గజ్జి తామరతో బాధపడుతుంటే కూడా వార్డెన్ ఇంటికి పంపిస్తున్నాడే తప్ప డాక్టర్ని ఇక్కడ పిలిపించి అవు ఆ పిల్లోనికి ఏం బాధ, ఏంది పరిస్థితి అని చెప్పేసి చెప్పే పరిస్థితిలో ఇక్కడ మన హాస్టల్ వార్డెన్ గారు లేదు. మేము బీసీ శాఖ మంత్రివర్యులనే ఒకటే కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎవరు తమ్ముడు, మీ తమ్ముడు అజిత్, వీళ్ళ తమ్ముని పేరు అజిత్. ఈ పిల్లోనికి కూడా వాళ్ళ తమ్మునికి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏర్పడితే ఇంటికి పంపించడం జరిగింది. ఒకసారి మేము ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాము, బీసీ బాలుర వసతి గృహంలో ఒక తల్లి తండ్రి రకరకాల దేశాల్లోనూ రకరకాల రాష్ట్రాల్లోనూ రక ఉపాధి కొరకు వాళ్ళు బయటికి వెళ్ళడం జరుగుతూ ఉంది. జరిగినప్పుడు మా పిల్లకాయలు వసతి గృహంలో ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, పౌష్టికాహారం తీసుకుంటారు, తీసుకొని చదువుకుంటారని చెప్పేసి ఇక్కడ వసతి గృహాలు వదిలేస్తారు. కానీ ఇక్కడ వార్డెన్ మాత్రము మీరు ఇంటికి వెళ్ళిపోండి, మీ పని మీరు మీ చావు మీరు చావండి, మాకు సంబంధం లేదు, మీకు ఆరోగ్యం బాగాలేకుండా మాకేం సంబంధం లేదు అని వీళ్ళ తమ్ముడు కూడా ఈరోజు అజిత్ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇట్లా పిల్లకాయలని విచారిస్తూ ఉంటే బీసీ హాస్టల్స్కి డాక్టర్లు రా రాకపోగా ఇక్కడుండే వార్డెన్ గారు విద్యార్థులని ఇంటికి పంపించడం చూస్తూ ఉంటే ఏ సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి ఈరోజు మనం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు బీసీ బాలురు వసతి గృహంలో స్పష్టంగా కనపడుతుంది. కావున మేము ముఖ్యమంత్రి వర్యులని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వర్యులని, అదేవిధంగా బీసీ శాఖ మంత్రి వర్యులని సూటిగా ఒకటే అడుగుతున్నాం. ఇటువంటి వార్డెన్లని తక్షణమే సస్పెండ్ చేసి ఇక్కడ బాగా విధులు నిర్వహించే వాళ్ళని ఇక్కడ వేసి పిల్లల భవిష్యత్తు, బీసీ బాలుర వసతి వసతి గృహ భవిష్యత్తు గురించి మీరు ఒక్కసారి ఆలోచించాల్సి చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.